Hello everyone, welcome to Asha's Kitchen. ఈరోజు నేను చూపించబోయే రెసిపీ ఉప్మా. మంచి సీక్రెట్ ఇంగ్రీడియంట్ కూడా ఉంటుంది ఉప్మాలో. చూడండి, ఆయిల్ వేడయ్యాక పోపు గింజలు వేస్తున్నాను. ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, జీడిపప్పు, ఆనియన్స్ ఒకటి తర్వాత ఒకటి వేసుకోండి. కరివేపాకు, పచ్చిమిర్చి వేస్తున్నా, టమోటా. జీడిపప్పు నేను పోపు గింజలు వేసిన కొద్ది సేపటికే వేసానండి ఫస్ట్, ఎందుకంటే కొద్దిగా ఆయిల్లో వేగితే చాలా టేస్ట్ ఉంటాయి. జీడిపప్పు ముందే వేసాను. అల్లం ముక్కలు చిన్న చిన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, అల్లం ముక్కలు ఒకసారి అల్లం ముక్కలు వేసి చూడండి, ఉప్మా చాలా చాలా బాగుంటుంది. చాలా మందికి అల్లం ముక్కలు వేసుకోవాలని తెలియకపోవచ్చు, వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇదే మన సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఉప్మాకి. ఇంగ్రీడియంట్స్ మొత్తం బాగా ఇలా టమాటా కొద్దిగా మెత్తబడాలి. 1 స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను నేను. చూడండి, అన్ని ఇంగ్రీడియంట్స్ బాగా ఆయిల్లో వేగినాయి కదా. ఇప్పుడు వాటర్ వేసుకుందాము. నేను ఈ గ్లాస్తోన 3 గ్లాసెస్ upma రవ్వ తీసుకున్నా కదా. ఇప్పుడు నేను గ్లాస్కి 2 గ్లాసెస్ లాగా 6 గ్లాసెస్ వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నా, పింక్ సాల్ట్ ఇది. ఇప్పుడు నీళ్లు బాగా మరిగేటప్పుడు ఉప్మా రవ్వ వేసుకోవాలి. నీళ్లు బాగా మరిగేంత వరకు మూత పెట్టుకుందాము. ఇదిగోండి, నీళ్లు బాగా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు ఉప్మా వేసుకుందాం. ఉప్మాని నేను వేయించలేదు, డైరెక్ట్ వేస్తున్నానండి. ఉప్మా కలుపుతూనే ఉండాలి, ఉంటలు రాకుండా ఉంటుంది. పొడి పొడిగా రావాలంటే నేను చెప్పినట్టు చేసుకోండి. ఇదిగోండి, మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. ఇప్పుడు ఇలా అయింది కదండి, ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఈ కొత్తిమీర ఉంది కదా, ఇప్పుడు వేసుకుందాము. వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సిమ్లో పెట్టేసుకుందాం. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ కలుపుకుందాము. ఉప్మా కలుపుతూనే ఉంటే పొడి పొడిగా వస్తుందండి. మళ్ళీ ఉప్మా రెడీ అయిపోయిందండి. కొద్దిగా చల్లారితే పొడి పొడిగా కనిపిస్తుంది మీకు. చూడండి ఉప్మా ఎంత బాగా వచ్చిందో. పొడి ఉప్మా, గోధుమ రవ్వతో చేసిన పొడి ఉప్మా ఇది. ఒక గ్లాస్ రవ్వకి 2 గ్లాసులు వాటర్ వేసుకొని సిమ్లో మనం కలుపుతూ చేస్తూ ఉంటే చాలా బాగా వస్తుంది. మీ ఇంట్లో వాళ్ళు అడిగి మరీ చేయించుకుంటారు. ఒకసారి నా స్టైల్లో చేసి దీన్ని కమెంట్ చేసి చెప్పండి ఎలా వచ్చిందో.